మా శ్లోకం ఇచ్చేటప్పుడు మోటికి వినపడాలి చూడండి. తినొచ్చారు కదా దండిగా అన్నీ అయిపోయినా మధ్య ఎవరింటికా సంఘం వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రజకుల సంఘం, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత. వారందరికీ రోజుకు 500 రూపాయలు వెంటనే, రోజుకు 500 రూపాయలు వెంటనే, రోజుకు 500 రూపాయలు వెంటనే, రోజుకు 500 రూపాయలు బ్యాంకులో రుణాలు వెంటనే, సురుటు లేకుండా బ్యాంకులో 1,00,000 రూపాయలు రుణాలు వెంటనే. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, రజకుల అకౌంట్లో 500 రూపాయలు వెంటనే. ట్రైనింగ్ పొందిన వారికి 5 రోజుల పాటు ట్రైనింగ్ పొందిన వారికి 500 రూపాయలు వెంటనే ఇవ్వాలి. రజకులకు 500 రూపాయలు వెంటనే ఇవ్వాలి. రజకులకు రుణాలు వెంటనే. విశ్వకర్మ కౌశల యోజన పథకం లబ్ధిదారుల అకౌంట్లో 1,00,000 రూపాయలు. రజకుల ఐక్యత ఇవ్వాలి. తెలంగాణ రాష్ట్ర మాది గారు పూర్తి చేసుకున్న వారందరికీ 200 యూనిట్లు కరెంటు ఉచితంగా. పోరాటం రజకుల సమస్యలు వచ్చేంత వరకు పోరాటం, 1,00,000 రూపాయలు బ్యాంకుతో సుట్టు లేకుండా ఇచ్చేంత వరకు రజకుల సమస్యలు. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య అధికారుల వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి. కేంద్ర ట్రైనింగ్ పొందిన వాళ్ళకి 1,00,000 రూపాయలు సుట్టు లేకుండా ఇచ్చేంత వరకు
500 రూపాయలు విశ్వకర్మ కౌశల్య యోజన పథకం ద్వారా ట్రైనింగ్ పొందినటువంటి ప్రతి వ్యక్తికి 500 రూపాయలు వేతనం.
విశ్వకర్మ కౌశల్య యోజన పథకం 2023లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకం. అయితే గత ఎన్నికల సందర్భంగా ఆ పథకం ఆగిపోవడం జరిగింది. 2024 గత 3 నెలల కింద విశ్వకర్మ కౌశల్య యోజన పథకం 18 రకాల చేతి వృత్తిదారులకు వృత్తి నైపుణ్యంతో ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఒక ప్రైవేట్ సంస్థతే ఢిల్లీలో ఉన్నటువంటి శ్రీమేధ స్కిల్ యూనివర్సిటీతో ఇది స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకి ఇవ్వకుండా ప్రైవేట్ సంస్థలకి ఇవ్వడం జరిగింది. ప్రైవేట్ వాళ్ళు కర్నూలు నగరంలో 6 సెంటర్లో రజక వృత్తిదారులకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అయితే విశ్వకర్మ కౌశల్య యోజన పథకం ద్వారా ట్రైనింగ్ పొందినటువంటి సందర్భంగా మీకు రోజువారీ కూలీ 500 రూపాయలు వేతనం ఇస్తామని చెప్పింది. అదేవిధంగా బ్యాంకుతో నిమిత్తం లేకుండా 1,00,000 రూపాయల రుణాన్ని మొదటి విడత ఇస్తామని చెప్పింది. అదేదో వృత్తి పరికరాలను ఎంపిక చేసుకోండి, వృత్తి పరికరాలు ఇస్తామని చెప్పింది. 3 నెలలు పూర్తయింది. నేటికి కూడా ఎక్కడ వృత్తి పరికరాలు కానీ ఏదో ట్రైనింగ్ పొందిన సందర్భంగా పనులు వదులుకొని ట్రైనింగ్ పొందిన సందర్భంగా వేతనం కూలి కానీ ఇవ్వలేదు. అదేవిధంగా బ్యాంకు వాళ్ళు ఫోన్లు చేసి చెప్తారు, మీరు విశ్వకర్మ కౌశల్య యోజనకి అప్లై చేశారు, మా బ్యాంకు మీ అప్లికేషన్ వచ్చింది, మీరు షూరిటీ ఇవ్వాలి లేదా కొటేషన్ ఇవ్వాలి అని లబ్ధిదారులకి చెప్తా ఉన్నారు. ఇది కాకమ్మ కథలు, ఇది బ్యాంక్ అధికారులు ఇది కాదు. ఎందుకంటే ఈరోజు రజక వృత్తిదారు వృత్తి మీద ఆధారపడి జీవించేటువంటి వాడు 1,00,000 రూపాయల రుణానికి మీకు షూరిటీ ఏ బ్యాంకు ఉద్యోగి కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్ వాళ్ళకి ఇవ్వడు. కాబట్టి RBI reserve bank of India norms ప్రకారం ప్రతి వ్యక్తికి 1,00,000 రూపాయలు షూరిటీ లేకుండా ఇవ్వాలి. మరి దాన్ని అమలు చేయండి. సెంట్రల్ గవర్నమెంట్ 250 కోట్లని విడుదల చేసిందని చెప్పింది. మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తూ ఉంది? షూరిటీ లేకుండా 1,00,000 రూపాయల రుణాన్ని బ్యాంకుతో నిమిత్తం లేకుండా బ్యాంక్ అధికారులతోనైనా ఇప్పించాలి, లేదా డైరెక్ట్ ప్రభుత్వం అని ఇవ్వాలి. అదేవిధంగా ఈరోజు గత 3 నెలల కింద వ్యవసాయ పనులు ఫుల్ ఉండేటువంటి పరిస్థితి. వ్యవసాయ పనులు వదిలి వారు ట్రైనింగ్ పొందారు. 1000 రూపాయలు కూలి ఉన్న ఈ ట్రైనింగ్ పొందారు. కానీ ట్రైనింగ్ పొందిన సందర్భంగా 500తో భోజన వసతి కూడా ఏర్పాటు చేయాలి. కానీ భోజన వసతి కూడా ఏర్పాటు చేయలేదు. అక్కడ కొంతమంది స్కిల్ అకాడమీ సెంటర్ వాళ్ళు ఏర్పాట్లు అరకొర చేశారు. కానీ మీకు సర్టిఫికేటు ఇస్తామని పేరుతో మళ్ళా 300 రూపాయలు కూడా వసూలు చేసినటువంటి ఉంది. ఇవన్నీ కాదు. కాబట్టి మేము చెప్పేది ఏపీ రజక వృత్తిదారుల సంఘంగా ఈరోజు సామరస్యంగా నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమం రూపంలో చేయాలని పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి లబ్ధిదారులకి విశ్వకర్మ కౌశల్య యోజన 18 రకాల వృత్తిదారులకి మేలు చేకూర్చేంత వరకు మా కార్యక్రమం కొనసాగుతుందని తెలియజేస్తాము. నా పేరు గురు.